ఇప్పుడైతే మనం మా పెద్దక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా నాతో పాటుగా మీరు కూడా చూసేయండి. ఇంకా ఇదివరకు వీడియోలో అయితే ఇంకా చెట్లు, జామ చెట్టు, జాజి పూల చెట్టు అన్నీ చూపించాను కదండి. అవన్నీ తీసేసి అయితే కొత్తగా ఈ వర్క్ అయితే వేసా చేయించారండి. మార్బుల్ అయితే వేశారు కొత్తగా. ఇంకా మార్బుల్ వేసినప్పటి నుండి నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం అండి రావడం. నాతో పాటుగా మీరు కూడా చూసేయండి. ఇంకా తులసి గద్ద అయితే మార్బుల్ తులసి గద్ద అయితే చాలా పెద్దగా చాలా బాగుందండి. ఇంకా మెట్ల పక్కన వాష్రూమ్స్ ఉండే అండి, అవి తీసేశారు. ఇంకా ఇవైతే కుబేర కుండలండి. ఇంకా నాతో పాటుగా మీరు కూడా చూసేయండి. నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం అండి చూడడం. ఇంకా మా పెద్దక్క వాళ్ళ ఇంట్లో కొంచెం కొంచెం లుక్ కూడా చూసేయండి, ఇలా ఉంటుందండి వాళ్ళ ఇంట్లో అయితే. ఇంకా thank you friends, మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా అక్కడ కాసేపు చక్కగా కబుర్లు చెప్పుకొని అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా పూజా మందిరం అయితే ఇలా ఉందండి. ఇంకా thank you అండి, ఉంటానండి.